చిల్డ్రన్, శుభోదయం చిల్డ్రన్. చిల్డ్రన్స్, ఈరోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా ఆ, మనము మ్యాథ్స్ అంటే ఏం పిల్లలు? అంటే ఏమి? గణితము. గణితం అంటే ఏమి? లెక్కలు. ఆ, ఈరోజు యాక్టివిటీలో భాగంగా నెంబర్ ఫోర్ అంటే వన్ టూ త్రీ ఫోర్ ఫోర్ ఎన్ని అనేది మనము కౌంట్ చేసి తెలుసుకుందామా పిల్లలు? ఓకేనా? Are you ready? Are you ready? ఇప్పుడు మీరు ఆ అంగడికి వెళ్ళినప్పుడు మొన్న చెప్పాను కదా మీకు, టెన్ రూపీస్ ఇస్తే ఫైవ్ రూపీస్ మనము చాక్లెట్లు తీసుకున్నాం అనుకో, ఆ, ఎంత వాళ్ళు వాపసు ఇవ్వాలి అంగడి వాళ్ళు? ఎంత వాపసు ఇవ్వాలి నాన్న? ఫైవ్ రూపీస్ వాపసు ఇవ్వాలి. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా, అంగడికి వెళ్ళాలన్నా, సినిమాకి వెళ్ళాలన్నా, ఏమన్నా కొనుక్కోవాలన్నా ఆటో ఎక్కినప్పుడు ఆటో ఆయన డబ్బులు ఎంత ఇవ్వాలి? అలాగే అంగడికి పోతే చాక్లెట్కి రెండు రూపాయలు ఇస్తే, ఒక చాక్లెట్ ఇస్తే వాళ్ళు మనకు ఎంత వాపసు ఇవ్వాలి? అన్నిటికీ మనకి లెక్కలే, గణితం, మ్యాథ్స్. ఓకేనా? ఈరోజు మన యాక్టివిటీలో భాగంగా ఫోర్, వన్ టూ త్రీ ఫోర్ కదా. ఇప్పుడు ఫోర్ వాటి గురించి తెలుసుకుందామా పిల్లలు? ఇప్పుడు చూడండి, ఇక్కడ బాల్స్ ఎన్ని ఉన్నాయి? పెద్దది ఇది వన్ టూ త్రీ, ఇది కలిపితే ఎంత అవుతుంది? ఫోర్. ఎంత ఈడ ఎన్ని ఉన్నాయి మళ్ళీ చెప్పండి, ఎన్ని ఉన్నాయి? One two three four, one two three four, one two three four. ఓకేనా? అలాగే పిల్లలు చూడండి, వాటర్ బాటిల్స్ ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూడమా. వన్ టూ, కౌంట్ చేయండి, త్రీ, వెరీ గుడ్. మళ్ళీ చెప్పండి, కౌంట్ చేయండి, వన్, వెరీ గుడ్. ఎన్ని ఉన్నాయి ఇక్కడ? ఫోర్ ఉన్నాయి. వాటర్ బాటిల్స్ ఎన్ని ఉన్నాయి పిల్లలు? ఫోర్ ఉన్నాయా? ఇప్పుడు మనకు ఇక్కడ ఇవి, వీటిని ఏమంటాం పిల్లలు మనము? బుక్స్. ఇంగ్లీష్లో బుక్స్ అంటాం, తెలుగులో బుక్కులు అంటాం. ఇప్పుడు కౌంట్ చేయండి, కౌంట్ చేయండి అంటే లెక్కించు. టూ, టూ, ఉండు ఉండు, టూ, త్రీ, ఫోర్. Very good. ఇప్పుడు ఇక్కడ ఇవి ఏమంటారు వీటిని? ప్లేట్స్ అంటాం. ఏమంటాము? ఆ, అంటే పళ్ళాలు తెలుగులో. ఇక్కడ కౌంట్ చేయండి, వన్, ఆ ఆ ఆ వెరీ గుడ్. ఇప్పుడు ఇవేమివి? గ్లాసెస్. ఏమంటారు? గ్లాసెస్. ఆ ఇప్పుడు ఇక్కడ వన్, ఆ ఆ Very good, very good. Four ఉన్నాయి అక్కడ. ఇప్పుడు మనము ఇవి వీటిని ఏమంటాము మనము? స్టోన్స్. స్టోన్స్ ఏమంటాము? స్టోన్స్. ఆ ఇప్పుడు స్టోన్స్ ని ఇంగ్లీష్ తెలుగులో రాళ్ళు అంటాము. ఏమంటాము? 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 ఆ ఇక్కడ ఇప్పుడు ఇది ఎంత? ఇది వన్. Very good, very good. ఇప్పుడు ఇవేం పిల్లలు? స్లేట్స్ అంటాము. ఏమంటాము అంటే పలకలు. స్లేట్స్ అంటే ఇప్పుడు కౌంట్ చేయండి. వన్, మెల్లిగా మెల్లిగా, టూ, మెల్లిగా చెప్పు బాబు, మెల్లిగా చెప్పు, మెల్లిగా, ఫోర్. ఇప్పుడు ఫోర్ అంకెలు అనేది మనం ఇప్పుడు తెలుసుకున్నామా లేదా? బాబు, ఒకటి తర్వాత వచ్చేది రెండు, రెండు తర్వాత వచ్చేది మూడు, మూడు తర్వాత వచ్చేది నాలుగు. ఇంగ్లీష్లో వన్ టూ త్రీ ఫోర్. ఇప్పుడు మనకు ఇవేమివి? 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 ఈఎస్. ఇప్పుడు ఈ ఇవి ఇవి ఎన్ని ఉన్నాయి ఇక్కడ? టూ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. ఈ ఈఎస్ రెండు ఉన్నాయి, చెవులు రెండు ఉన్నాయి. ఈ ఈ ఈ ఐస్, ఈ ఈఎస్ కలిపితే ఎన్ని? ఫోర్. ఎన్ని? ఫోరా? ఫోరా కాదా? ఇప్పుడు మనకు హ్యాండ్స్ ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి hands? Very good, two. ఆ లెగ్స్ ఎన్ని ఉన్నాయి? రెండు. హ్యాండ్స్ లెగ్స్ కలిపితే ఎన్ని? ఫోర్. ఎన్ని? ఆవుకి కాళ్ళు ఎన్ని? ఫోర్. ఆవు కాళ్ళెన్ని? పిల్లికి కాళ్ళెన్ని? కుక్కకి కాళ్ళెన్ని? ఏనుగు కాళ్ళెన్ని? ఆ పులికి కాళ్ళెన్ని? లైన్కి కాళ్ళెన్ని? ఓకేనా? Very good. ఇప్పుడు మేకకి గొర్రెకి కూడా ఎన్ని ఉంటాయి? ఫోరే ఉంటాయి. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని ఉంటాయి? ఫోర్, ఫోర్, ఫోర్ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? కాబట్టి ఈరోజు మనము మ్యాథ్స్ గణితము ఫోర్ గురించి తెలుసుకున్నామా లేదా? Very good childrens, very good.